రేషన్ కార్డు సర్వీసెస్లో భాగంగా మనకి రేషన్ కార్డు ekyc చేసేటప్పుడు ఎర్రర్ వస్తుందని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి. సో వాటికి సంబంధించి ఈరోజు ఈ వీడియో అనేది మీ ముందుకు అయితే తీసుకొస్తాను. సో ముఖ్యంగా మనకి ఒక బ్రదర్ అయితే WhatsApp అయితే ekyc చేసే ప్రాసెస్లో భాగంగా ఒక పిక్ అయితే మనకి WhatsApp చేయడం ఉంది. ఇక్కడ మీకు డిస్ప్లే కూడా చేస్తానండి. సో ఇక్కడ మనకి already ekyc validation is completed for all members అని చెప్పేసి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో ekyc అయితే కంప్లీట్ చేశాము, మళ్ళీ ఒకసారి టీ నెంబర్ ఎంటర్ చేసి ఈ చేస్తే సబ్మిట్ చేస్తే ఈ విధంగా వస్తుందని చెప్పి బ్రదర్ అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. సో ఇది రేషన్ కార్డ్ ekyc error అండి. సో మీరు రేషన్ కార్డ్ ekyc సంబంధించి టీ నెంబర్ వస్తుంటుంది కదా, అప్పుడు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది పెండింగ్ ఉందా లేదంటే రిజెక్ట్ చేశారని చెప్పేసి అక్కడ మాత్రం తెలుసుకోవచ్చు. సో ఇది రేషన్ కార్డ్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. సో ekyc సంబంధించి సో మీకు ఇక్కడ ఫస్ట్ ekyc చేసినప్పుడు ఆల్ మెంబర్ కంప్లీట్ అని చెప్పేసి వచ్చినప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ మీరు టీ నెంబర్ అయితే ఇక్కడ మనకి already ekyc validation is completed అని చెప్పేసి ఆల్ మెంబర్స్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇలాంటివి వచ్చిన వాళ్ళందరికీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఇన్కేస్ మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక మీకు డిజిటల్ వారి లాగిన్లో అప్లికేషన్ చేసినప్పుడు విఆర్ఓ లాగిన్కి వెళ్ళడానికి 3 డేస్ ekyc అయితే ఉంటుందన్నమాట. 3 డేస్ లోపల ekyc complete అయిన తర్వాత మీకు ఫర్దర్గా విఆర్ఓ సార్ లాగిన్ నుంచి ఎంఆర్ఓ సార్ లాగిన్కి ఫార్వర్డ్ చేసేటప్పుడు అక్కడ మీకు విఆర్ఓ సార్ లాగిన్లో ఫార్వర్డ్ అవ్వదు అనమాట. సో మీకు ekyc complete కాకుంటే విఆర్ఓ సార్ నుంచి ఎంఆర్ఓ సార్కి ఈ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అవ్వదు. సో మీకు ఫార్వర్డ్ కాకుంటే సంబంధిత అప్లికేషన్ క్యాండిడేట్ ఎవరు ఉంటారో అతనికి ఫోన్ చేయడం జరుగుతుంది. అంటే విఆర్ఓ సార్ ఫోన్ చేయడం జరుగుతుంది, అమ్మ మీది ఈ ప్రాబ్లం ఉంది, సో 6 డే బ్యాలెన్స్ సంబంధించి ఈ ప్రాబ్లం ఉంది, లేదంటే మీది ekyc పెండింగ్ ఉంది, మీది ekyc complete కావాలని చెప్పేసి మీకు ఖచ్చితంగా ఫోన్ అయితే చేయడం జరుగుతుంది. అలా ఫోన్ చేయకుండా ఉంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ Already ekyc completed అని చెప్పేసి రావడం జరిగింది. ఇలాంటి మెసేజ్ వచ్చిన వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కంప్లీట్గా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టుగా మనకు చూపించింది. అయినా కూడా ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, స్టేటస్ చెక్ చేస్తుంటే డిజిటల్ వారి లాగిన్లో అప్లై చేసినప్పుడు మనకి గ్రీన్ కలర్లో ఉంది, మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి అలాగే ekyc సంబంధించి అక్కడ మనకి రెడ్ కలర్లో ఉంటే కనుక మాది ఏమైనా రిజెక్ట్ చేశారా అని చెప్పేసి కూడా డౌట్ రావచ్చు. సో అలా ఏం లేదండి, మీకు 21 డేస్ SLA అనేది ఉంటుంది. ఈ 21 డేస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిజిటల్ లాగిన్లో అప్లై చేసిన తర్వాత డిజిటల్ వారికి సంబంధించి ekyc అనేది మనకి 4 మెంబర్స్ సచివాలయ ఎంప్లాయీస్ అయితే చేయొచ్చండి. అందులో ఒకరు ఎంఆర్ఓ సారు, రెండు వచ్చేసి విఆర్ఓ సారు, మూడు వచ్చేసి మహిళా పోలీస్ మేడం, అలాగే ఎవరైతే మీకు అప్లై చేసింటారో అప్లికేషన్ డిజిటల్ వారు, ఈ నలుగురు అనేది ekyc చేయాలి. ఈ నలుగురు అనేది 3 డేస్ లోపల ekyc చేయాలి. ఒకవేళ 3 డేస్ కన్నా ఎక్కువ చేస్తే కనుక అప్పుడు మీకు రెడ్ కలర్లో పడుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో 3 డేస్ లోపల కంప్లీట్ చేస్తే మనకి గ్రీన్ కలర్లో రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ 3 డేస్ కన్నా ఎక్కువ మీరు 3 డేస్ అవైలబుల్లో లేకుంటే రేషన్ కార్డు అప్లై చేసినప్పుడు మీరు అప్లై చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఉంటేనే అప్లై చేసుకోండి. సో అప్లికేషన్ అనేది 5 డేస్ వరకు ఉంటుంది ekyc చేసుకోవడానికి. 5 డేస్ కంప్లీట్ అయితే మనకు మీ యొక్క ekyc అనేది బిఎన్డేషన్లో పడుతుంది, అంటే రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో దయచేసి అప్లికేషన్ చేసేటప్పుడు అందరూ ఉండే విధంగా, అవైలబుల్గా ఉండే విధంగానే అప్లికేషన్ పెట్టుకోండి. ఏడు రకాల ఆప్షన్ సంబంధించి ఇక్కడ మనకి 3 డేస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డేస్ మీరు ekyc చేసినప్పుడు అప్పుడు మీకు రెడ్ కలర్లో చూపిస్తుంది. సో అలా అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ekyc complete అయిన తర్వాత Already existing validation ekyc complete అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి మీకు విఆర్ఓ సార్ ఫోన్ చేస్తే మాత్రమే మీకు భయపడాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఓకేనా బ్రదర్, ఈ కామెంట్కి మీకు అర్థమైంది అనుకుంటాను. సో వాళ్ళది అడగడం జరిగింది. మరొకరికి రిలేషన్షిప్ తప్పుగా ఉందని చెప్పేసి ekyc చేసేటప్పుడు ఇన్వాలిడ్ రిలేషన్ చెప్పేసి రావడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ మీకు స్క్రీన్ పై ఇస్తాను. సో అలాంటప్పుడు డిజిటల్ వారి లాగిన్లో మీరు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్ అనేది అక్కడ మనకి రిలేషన్ అనేది తప్పుగా ఉంటుంది. సో తప్పుగా ఉన్నప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నాక ఒక టీ నెంబర్ అయితే వస్తుందండి. ఆ టీ నెంబర్ ద్వారా మీరు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి మొబైల్ అప్లికేషన్ ఎంటర్ చేస్తే మనకి రిలేషన్ అని చెప్పేసి చూపిస్తుంది. సో సంబంధిత హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి వీళ్ళు రిమైనింగ్ పర్సన్స్ ఏమి రిలేషన్ అవుతారని చెప్పేసి చూపిస్తుంది. ఆ రిలేషన్ సంబంధించి మీరు సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తే మీరు ekyc చేసుకున్న వెంటనే మీకు రిలేషన్ చేంజ్ అయ్యి మీకు ఎటువంటి ఇన్వాలిడ్ రిలేషన్ చెప్పేసి మెసేజ్ రాదు. అలా వచ్చిన వాళ్ళు ఇలా రిలేషన్ చేంజ్ చేసుకుని ekyc చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా రేషన్ కార్డు ఎర్రర్ సంబంధించి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో మీకు చూపిస్తాను ఇప్పుడు. ప్రధానంగా మీకు స్టేటస్ అనేది మనకి ఒక అబ్బాయి అయితే పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట. సో మాకు ekyc అనేది కంప్లీట్ అయింది, కానీ ఒకసారి స్టేటస్ చెక్ చేస్తే రెడ్ కలర్లో ఉందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యే విధంగా ఇప్పుడు మీకు చూపిస్తానండి నేను. ఎందుకంటే బ్రదర్ మన డైలీ ఫాలో చేస్తాడు. సో మన ఛానల్ అనేది డైలీ ఫాలో చేస్తాడు. సో ఖచ్చితంగా అతనికి మనం ఈ వీడియో ద్వారా సందేశం అనేది ఇవ్వాలి. ఆల్రెడీ నేను WhatsApp ద్వారా అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి మీకు చూపిస్తాను అనమాట. ఈ విధంగా ఇట్లా అని చెప్పేసి స్టేటస్ అనేది వాళ్ళకి ఏ కలర్లో ఉందని చెప్పేసి చూపిస్తానండి. సో ఇక్కడ నేను వారి యొక్క టీ నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. సో ఎంటర్ చేసి ఇక్కడ సర్చ్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి ప్లీజ్ ఎంటర్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఒకసారి నేను నెంబర్ అనేది కాపీ చేస్తున్నాను అండి. సో ఇక్కడ నేను నెంబర్ అనేది ఒకసారి టైప్ చేస్తున్నాను. టైప్ చేసి ఇక్కడ సర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్టేటస్ చెక్ చేసుకోని చెప్పేసి రావడం జరుగుతుంది. సో నేను ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేస్తున్నాను. సో చెక్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి డిజిటలేషన్ ద్వారా ఇక్కడ లాగిన్లో అప్లై చేయడం జరిగింది. ఇక్కడ మనకి ekyc అనేది 3 డేస్ మాత్రమే ఉంటుంది, కానీ ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉంది. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి రెడ్ కలర్ ఉంది, తహసీల్దార్ సంబంధించి ఇంకా పెండింగ్ అనేది. సో ఇక్కడ మనకి చూసుకోవాల్సింది మెయిన్గా స్టేటస్ అండి. ఈ స్టేటస్ అనేది మీకు పెండింగ్ ఉందా, రిజెక్ట్ ఉందా లేదంటే అనేది ఇక్కడ తెలుసుకోవాలి. ఇది ఒకటి మాత్రమే మీరు గమనించాల్సిన విషయము. సో ఇక్కడ మనకి రెడ్ కలర్లో వచ్చినా కూడా, అలాగే 3 గ్రీన్ కలర్లో వచ్చినా కూడా ఈ స్టేటస్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మనకి రెడ్ కలర్లో వచ్చినా కూడా ekyc అయితే కంప్లీట్ అయినట్టే మాత్రం. సో మళ్ళీ స్టేటస్ అనేది మీకు రిజెక్ట్ ఉందా, పెండింగ్ ఉందని చెప్పి చెక్ చేసుకోవాలంతే. సో ఇక్కడ మనకి రెడ్ కలర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకు ekyc కింద పెండింగ్ ఉంటే కనుక ఖచ్చితంగా విఆర్ఓ సార్ అయితే మీకు తెలియజేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా రేషన్ కార్డు ekyc సంబంధించి ఎర్రర్ సంబంధించి ఇదండి ఈ వీడియోలో అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.